కలశాన్ని ఉంచుకోవాలి. శ్రీ మహాదేవమయీశ్వరే నమో నమః. కలశము అటు ఇటు ఊగకూడదండి.
ఉమ్.
అందులో నీళ్లు, ఉదకాన్ని కాస్త నీళ్లు కాస్త నీళ్లు ఉంచుకోండి.
ఉమ్. ఉమ్.
కొంచెం గంగాజలము,
ఉమ్. ఉమ్.
కొంచెం గోమూత్రము, పుష్పము, అక్షతలు, గంధం ఉంచమ్మ.
ఉమ్.
ఆ తదనంతరము ఒక చిల్లర కాసు, అక్షతలు.
ఉమ్.
ఈ చిల్లర కాసుని పూజ పూర్తయిన తర్వాత రేపటి రోజు ఉద్వాసం చెప్పాలి. వాళ్ళు శుక్రవారం కదా ఉద్వాసం చెప్పము. రేపటి రోజు ఉద్వాసం చెప్పుకున్న తర్వాత ఇందులో నీళ్లు ఉంచుకున్నటువంటి వారు ఆ నీటిని ఇల్లంతా చిలకరించుకోవాలి.
ఓకే.
మీరు ఎక్కడైతే ధనం పెడతారో బీరువాలు అక్కడ, దాంతోపాటు ఇల్లంతా కూడా చిలకరించుకోవాలి.
ఉహు.
ఒకవేళ బియ్యం పోసుకుంటారు, బియ్యం పోసుకుంటే గనక ఆ బియ్యాన్ని పరమాన్నంగా కానీ పులిహోరగా కానీ శనివారం రోజు వండి ఇంటిల్లి పాది భోజనం ఆశ్రయించాలి.
ఉమ్. ఉమ్.
అందులో ఉంచేయండి. ఉదం నిక్షిప్య. తదనంతరం మామిడి మామిడి రొబ్బలు ఉంచుకోవాలి.
ఉమ్. ఉమ్.
అందులో చక్కగా ఒక కొబ్బరికాయకి పసుపు.
గురువుగారు, ఇప్పుడు నాకు ఒక సందేహం అండి. ఇప్పుడు నా చేత ఇలా మీరు కొబ్బరికాయ పెట్టించి మనకేమో బ్లౌజ్ పీస్ తో పెట్టండి కలసం అని చెప్పారు. కానీ ఈ మధ్య కాలంలో చాలా మంది అలంకరణ ఒకటి ఉంటే చాలు, కలసానికి ఇంకేమీ అవసరం లేదు అన్నట్టుగా బొమ్మలు పెడుతున్నారు, అలంకరణ బాగా చేస్తున్నారు. ఇవన్నిటితో పాటుగా ఈ బొమ్మల్ని పెట్టినప్పుడు వాటిని ఏం చేయాలి? ఇప్పుడు అయిపోయిన తర్వాత ఆ బొమ్మను మనం ఎక్కడ ఉంచాలి? లేకుంటే పూజా విధానంలోని ఈ బొమ్మను ఉపయోగించిన తర్వాత మన ఇంట్లో ఉంచుకోవచ్చు అంటారా?
వాస.